ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 5వ తారీఖు లగాయతు మే 11వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శుక్రుడు రవి గ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కన్య యందు కేతువు, కుంభరాశి యందు శనేశ్వరుని యొక్క సంచారము, మీనరాశి యందు కుజ బుధ రాహుగ్రహాలు సంచరిస్తూ ఉండగా చంద్రుడు మీన మేష వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా సింహరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశికి అనుకూలించేటువంటి గ్రహాలు ఏవి కూడా ఈ వారం కనబడడం లేదు. ప్రత్యేకించి వారం మధ్య నుండి చంద్రుడు మాత్రం కొంత బలంగా ఉన్నటువంటి గ్రహంగా చెప్పవచ్చును. సప్తమ స్థానమందు శనేశ్వరుడు, అష్టమ స్థానమందు కుజ రాహు బుధ గ్రహాలు, భాగ్యస్థానమందు రవి శుక్రులు, దశమ కేంద్రంలో గురుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రహము కూడా కొంత వ్యతిరేకించేటువంటి స్థానంలోనే ఉన్నది. ఈ సందర్భంలో సింహరాశి వారికి నిర్ణయాత్మకమైనటువంటి శక్తి లోపిస్తూ ఉంటుంది. అనగా ఒకసారి ఒక నిర్ణయం తీసుకుని మరలా మరలా దాన్ని వెనక్కి తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకుంటూ ఉంటారు. అంటే ఒక నిర్ణయం మీద స్టాండ్ అయ్యేటువంటి పరిస్థితులు సింహరాశి వారిలో ఉండవు. దీన్నే వేవరింగ్ మెంటాలిటీ అంటారు. అంటే నిలకడలేనటువంటి మనస్తత్వం. ఒకసారి ఒకటి కావాలి అనుకుంటారు, ఓ ప్రయాణానికి వెళ్దాం అనుకుంటారు, కానీ మానేస్తారు, కానీ మళ్ళీ వెళ్తే బాగుంటుంది అనుకుంటారు. నిలకడలేనటువంటి మనస్తత్వానికి ఈ గ్రహస్థితి ప్రత్యేకించి కారణమవుతూ ఉంటుంది. అంతేకాక కొంత అధికమైనటువంటి ఖర్చు, ఎప్పుడూ లేనటువంటి విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో దోబరా ఖర్చు చేయడానికి కూడా ఈ గ్రహస్థితి కొంత ప్రేరేపిస్తూ ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామితోటి మాట పట్టింపులు అధికంగా వస్తూ ఉండడం, కుటుంబ సభ్యులు మీరు చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా ఉండడం, లేదా వారు చెప్పినటువంటి దానికి మీరు వ్యతిరేకంగా ప్రవర్తన చేస్తూ ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా ఈ వారంలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఇది ఒత్తిడితో కూడి ఉండేటువంటి వాతావరణం. ప్రత్యేకించి అష్టమ స్థానంలో ఎప్పుడైతే కుజరాహువులు కలిసి ఉంటారో ఏదో ఒక ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది, ప్రత్యేకించి అది పెద్దదా చిన్నదా అన్నది పక్కన పెడితే ఏదో ఒక మూలు దిగడం దగ్గర నుండి తలకాయ పోటు వరకు ఏదో ఒక అనారోగ్య సమస్య కంటిన్యూస్గా ఉంటుంది. అయితే దీనివల్ల ఏమవుతుంది, దినచర్యలో మార్పులు వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి సింహరాశి వారు ఏదైనా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళదాం అనుకుంటే అసలు అది ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళనివ్వదు ఈ గ్రహస్థితి. ప్రతిదీ కూడా ఆ టైం దాటిపోతూ ఉంటుంది. ఈ పలానా సమయానికి ఇది చేద్దాం, రోజువారీ టైం టేబుల్ ఎలా పెట్టుకుందాం అని అనుకుంటే అసలు దాని ప్రకారంగా ఈ గ్రహస్థితి ముందుకు వెళ్ళనివ్వదు. ప్రత్యేకించి స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలు, ఉన్న ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత అధికంగా శ్రమ పడవలసి రావడం, లేదా ఉద్యోగ వ్యాపారాల్లో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండేటువంటి పరిస్థితులు, కొంత కుటుంబానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు ఇత్యాదివన్నీ కూడా సింహరాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అయితే దీనివల్ల ఏమవుతుంది ఈ గ్రహస్థితి వల్ల అంటే, ఒకటి మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ, ఖర్చు ఇవి కొంత అధికంగా ఉంటాయి. అయితే ఒక మంచి విషయం ఏంటి అంటే శ్రమకి తగినటువంటి ఫలితం మాత్రం సింహరాశి వారికి వస్తుంది. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మిశ్రమమైనటువంటి ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది కాబట్టి ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. సింహరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. తదుపరి కన్యారాశి.